శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామి వారి భక్తుడైన ఒక వ్యక్తి అతని జీవితంలో వారి తండ్రి గారి విషయంలో జరిగినటువంటి పరమాచార్య స్వామి వారి గొప్ప లీలను ఈ విధంగా వివరించాడు. ఒకానొక సందర్భంలో మా నాన్నగారికి ఆరోగ్యం సరిగ్గా లేదు, చాలా జ్వరంగా ఉంది. మా కుటుంబ వైద్యులైనటువంటి శ్రీ రామమూర్తి గారు కొన్ని మందులు రాసిచ్చి సంపూర్ణంగా విశ్రాంతి అవసరం, మంచం నుండి కదలడానికి వీల్లేదు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే శ్రీమఠం నుండి స్వామివారి ఆజ్ఞతో ఒకరు మా ఇంటికి వచ్చారు. పరమాచార్య స్వామివారి దర్శనానికి హిందీ పంతుల్ని అనగా మా నాన్నగారిని రమ్మంటున్నారని కబురు తెలిపాడు. అవును, అది పరమాచార్య స్వామివారి ఆదేశం. మా నాన్నగారికి మనస్సు సిద్ధమైంది, కానీ వెళ్ళడానికి శరీరం సహకరించడం లేదు. మా నాన్నగారి పరిస్థితి చూసి ఆ వచ్చిన అతను సానుభూతి తెలిపి వెళ్ళిపోయాడు. ఒక గంట తర్వాత శ్రీమఠం నుండి గుర్రపు టాంగా వచ్చి మా ఇంటి ముందు నిలబడింది. బహుశా చాలా ముఖ్యమైన విషయం అయి ఉంటుంది. ఈ సమయంలో హిందీ పండితుడు ఇక్కడ ఉండాలి అని మహాస్వామి వారు అనుకుని ఉంటారు. అందుకే ఒక వ్యక్తి వెళ్ళిపోయాక గుర్రపు టాంగాతో మరొక వ్యక్తి వచ్చారు. ఇక నాన్నగారు వెళ్ళాల్సిందే. నాలుగైదు రోజులుగా నాన్న అన్నం గంజి తప్ప ఏమీ తీసుకోవడం లేదు. రసమన్నం కూడా తినవద్దని డాక్టర్ గారు ఖండితంగా చెప్పారు. అయిష్టంగానే కొంత గంజి తాగి శ్రీమఠం సేవకుని సహాయంతో టాంగా ఎక్కారు. మఠం చేరగానే చాలా కష్టంగా కిందకు దిగారు. ఆ సేవకుని సహాయంతో మహాస్వామి వారి వద్దకు వెళ్ళారు. నాన్నని కూర్చోమన్నట్టుగా స్వామివారు ఆదేశించారు. ఆ సమయంలో స్వామివారి దర్శనం కోసం చాలామంది భక్తులు వచ్చారు. ఎన్నో సూచనలు చేశారు, పత్రాలను చదివి పంపారు, ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నారు. ఇలా రెండు గంటలు గడిచిపోయింది. నాన్నకు ఆకలిగా అనిపించింది. తనలో తనే, ఇప్పటి వరకు స్వామివారు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, నాకు అసలే ఆరోగ్యం కూడా బాగాలేదు, నేను ఇక్కడికి వచ్చి ప్రయోజనం ఏమిటి అని అనుకున్నారు. అక్కడే ఉన్న స్వామివారి అంతేవాసులను చూసి మౌనంగా తన బాధను చెప్పుకున్నారు. వెంటనే అతను, హిందీ పండితునికి ఆరోగ్యం బాగాలేదు, చాలాసేపటి నుండి ఇక్కడే కూర్చున్నారు పెరియవా అని చెప్పాడు. మరో నిమిషంలోనే స్వామివారు ప్రసాదం ఇచ్చారు. వెంటనే నాన్నగారు స్వామి ఇచ్చిన విభూతిని నుదుటన రాసుకున్నారు. స్వామివారికి ప్రణామాలు సమర్పించి బయలుదేరుతుండగా శ్రీమఠం సేవకులు సహాయం చేయడానికి రాగా, అవసరం లేదు, నేను నడవగలను అని ఎటువంటి ఇబ్బంది లేకుండా నడిచి వెళ్ళి టాంగా ఎక్కి కూర్చున్నారు. ఇంటికి చేరగానే నాన్న గట్టిగా అరుస్తూ, నాకు ఆకలేస్తోంది, నాకు చాలా ఆకలేస్తోంది, ఏమి చేశారు ఇంట్లో అని అడిగాడు. డాక్టర్ గారు కేవలం గంజి మాత్రమే తీసుకోమని చెప్పారు అని మేము అన్నాము. అతను చెప్పని, అయినా పర్వాలేదు, నాకు భోజనం పెట్టండి అని అన్నారు.
నాన్నగారు ఆ రోజు సుష్టుగా కమ్మని భోజనం చేశారు. సాయంత్రం నాన్నని పరీక్షించడానికి డాక్టర్ వచ్చారు. అసలు జ్వరం లేదు, నేనిచ్చింది కాక ఇంకేదైనా ఔషధం తీసుకున్నారా అని అడిగారు. మీరు ఇచ్చినదే తీసుకున్నాను అని బదులిచ్చాడు మా నాన్న. లేదు లేదు, మీరేదో వేరే చేశారు అని డాక్టర్ గారు మళ్ళీ అడగడంతో అప్పుడు నాన్నగారు తను శ్రీమఠానికి వెళ్ళడం, దాదాపు రెండు గంటలు స్వామివారి సన్నిధిలో ఊరికే కూర్చోవడం మొత్తం జరిగిందంతా డాక్టర్కు చెప్పారు. ఆ డాక్టర్ గారు ఆశ్చర్యపోతూ, అదే సంగతి, నేను చెప్పలేదా మీరింకా ఏదో చేశారని? నేను సరిగ్గానే ఊహించాను. రెండు గంటల పాటు స్వామివారి అనుగ్రహ వీక్షణం మీ మీద పడి మొత్తం మీ అనారోగ్యాన్ని పారద్రోలింది. పరమాచార్య స్వామివారు డాక్టర్లకే పెద్ద డాక్టర్. నా వైద్యం మీకు త్వరగా బాగు చేయదు కాబట్టి వారి వైద్యాన్ని కృపాకటాక్ష వీక్షణాల ద్వారా మీ మీద ప్రసరింపజేయడానికే మిమ్మల్ని మఠానికి రమ్మన్నారు అని డాక్టర్ గారు చెప్పారు. ఆ మాటలు వినగానే మహాస్వామి వారు ఉన్న వైపు తిరిగి మా కుటుంబ సభ్యులమందరము చెయ్యెత్తి వేవేల నమస్కారాలు చేశాము. స్వామివారిది ఏమి కరుణ, ఎంతటి కరుణా సముద్రులు! అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.